ప్రపంచానికి పనికిరానివి ఈ కొందరికి అవసరం నా అనేవాళ్లు లేని అనాథలకి అదే అవసరం ఆధారం ఆహారం అదేంట్రా బుక్ అండి మరి నేను చదువుకుంటానండి ఇది వీళ్ళ జీవితం వీళ్లకు లక్ష్యం లేదు గమ్యం లేదు వీళ్లకు ఏది జరిగినా అడిగేవాడు అస్సలు లేడు పగలంతా ఆకలి యుద్ధం రాత్రు అయితే చీకటితో యుద్ధం పొద్దున లేచేసరికి ఏదైనా జరగచ్చు ఈ మధ్య ప్లాట్ఫామ్ మీద దొంగలెక్కి అయిపోయారు ఇక్కడ తాకుందాం రే ఎవర్రా మా ఏరియాలోకి వచ్చారు రే ఎవరా మీరు ఎందుకు వచ్చారా దొంగతరొచ్చారా ఎవరు ఈ కొడు డ్రగ్ ఫ్యాక్టరీలో పడేయండి ఏం లోపల ఏంట్రా ఎవరో చూడలేదు అనాథ కొడుకుల చంపినా పట్టించుకునేది ఎవరు వీళ్ళెవరు చూసారా ఎత్తండి దూరం పోయి ఉండరు వీళ్ళు మనం చేస్తే మొత్తం చూశారు మొత్తడానికి వీల్ల లేదు కాకపోతే రేపు ఈ స్టేషన్లో కాకపోతే పక్క స్టేషన్లో పడుకుంటారు ఎతికి చంపేయాలి ఎందుకురా ఏడుస్తున్నావు వాళ్ళు మనల్ని చంపేస్తారురా మనమే చచ్చిపోదాంరా అలాగే చచ్చిపోదాం రాయిన్ వచ్చేటప్పుడు కళ్ళు కాదురా చెవ్వులు మూసుకోవాలి uh -huh.

వీడి కడుపులో ఒక్క పాల చుక్క కూడా లేదు చాలా బలహీనంగా ఉన్నాడు అమ్మెక్కడ మేము మీకు అబద్ధం చెప్పాం సార్ అబద్ధమా మేము అనాధనం సార్ కాగితాలు ఏడుకుంటాం బ్రతుకుతాం ఈ తమ్ముడు మాకు దొరికాడు సార్ వెండి పాలు తీసుకురా అలా మరి వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు చెప్పాలనుకున్నా మమ్మల్ని బ్రతికించాడు సార్ మా ప్రాణాలు ఇచ్చైనా సరే వీడిని మేము కాపాడుకుంటాం సార్ చెదివికుంటాం సర్ ముందుండి నడిపిస్తాం సర్ కాగితాలేరా ఈ రోజు నుంచి కష్టపడి పని చేస్తాం సర్ సరే అనదలంటారు కదా ఈ రోజు నుంచి ఆ షెడ్ లో ఉండండి ఇప్పటి వరకు వీళ్ళ బ్రతుకు ఓ ప్రశ్న వీళ్ళ జీవితంలోకి వీడి రాకే ఓ సమాధానం ఐదేళ్ళు జైల్లో ఎత్తారా ఇప్పుడు మిమ్మల్ని ఎవరు రా సార్ చిన్న రౌడీషీట్ని పొడి చేశాడంటే రామా ఏంటమ్మా ఇది ఈ రోజు నుంచి అన్నాళ్ళు చదువుకుంటారు నేను పని చేస్తాను ఈ వయసులో ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు నేను పని చేస్తాను అది కాదమ్మా ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు నేను పని చేస్తాను ఈ పిల్లలు మీకు ఏమవుతారు నిన్నటి వరకు నాకు ఎవరూ లేరు సార్ ఇప్పుడు ఈ ఐదుగురు నా బిడ్డలు ఆ నలుగురు మీ దగ్గర చదువుకుంటాను ఏ సుబ్రహ్మణ్యం కే అంటే